రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పోతిరెడ్డిపాలెం నివాసి వెంకటరమణయ్య కుటుంబానికి వీపీఆర్ ఫౌండేషన్ తరపున లక్ష రూపాయల చెక్కును ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అందించారు. కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు ఇప్పిస్తామని ఆమె తెలిపారు. స్పాట్లో చనిపోయిన ఎంబీబీఎస్ విద్యార్థుల కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేశారు.
మేడం మా ఇంటికి ఆధారం ఆయనే. అసలు ఆ టిఫిన్ అంగడి కూడా పోయింది మేడం మాకు.
అటు పక్క ఉంటుందా?
ఆ. మీరే మేడం ఇచ్చింది. మాకు ఆధారం మా మామయ్య మేడం టిఫిన్ అంగడి. మాకు ఆధారం పోయింది మేడం. ఇద్దరు మా పని చేసుకునే బతుకు కూడా పోయింది.
పిల్లలు,
చిన్న పిల్లకాయలు మేడం.
నీ కొడుకు
ఆ, పలుకు మేడం.
కొడుకు కూతురు ఈ అబ్బాయి మేడం.
నువ్వేనా? ఆ. ఏం చేస్తావయ్యా?
పక్కన ఆటో తోలుతాడు.
ఆటో. ఆయన అక్కడ హోటల్ పెట్టున్నారా?
ఆ, టిఫిన్ అంగడి మేడం.
చెప్పిన ఇది
ప్రభుత్వం తరఫున కూడా ఏదన్నా వస్తే మనం చాలా పూర్ అక్క ఇది పాపం.
అదే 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 తప్పకుండా. అదే మీరు ఆ కార్డు తీసుకోండి.
సరే, సభ్యత్వం అయితే లేదమ్మా, సభ్యత్వం లేదు.
మనం యాక్సిడెంట్ దానికా
చేసుకోలేదా?
లేదు అన్నా, లేదన్నా, చేయలేదు.
లేదా?
పాత కార్డు పాత
ఉందంట్లే, ఉంది ఉంది అన్నారు, ఇవ్వండి.
చూస్తాను చూస్తాను.
తర్వాత
సరే, చూస్తాను, చూద్దాం.
సరే, నాకు అన్న చూస్తాను.
సరే, ఒకసారి తీసుకుంటాను.
అవునా? మధ్యాహ్నం ఆ టైంలో
ఓవర్ స్పీడ్ మీద కంట్రోల్ కాక అతను పాపం అప్పుడు.
అదే అన్నారు, కాలేజ్కి వెళ్ళాలని తొందరలో చేశారని చెప్పారు.
అవును
పెట్టుకోండి, మళ్ళీ మీరు ధైర్యంగా ఉండాలి, సరేనా?
అవి చూడు.
మిగతా అన్ని ఇచ్చేసి. సంఘటన అత్యంత బాధాకరమైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఆరు మంది ప్రాణాలు వదలడం జరిగింది. ఈయన పెద్ద ఆయన ఇక్కడ హోటల్లో ఆయనే జీవనాధారం వాళ్ళకి, ఆయన చనిపోయాడు. ఇది ఒక ఒక ఎత్తు అయితే ఐదు మంది మన భవిష్యత్తులో డాక్టర్లు అవ్వాల్సిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల కలలు కన్నీళ్లు పాలు చేసి ఈ రకంగా జరగడం చాలా దురదృష్టకరం, బాధాకరం. వాళ్ళ కుటుంబాలకి నా సానుభూతి. మనం ఎంత చెప్పినా వాళ్ళని ఓదార్చలేము, కానీ వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈయనకి మన
రమణ ఇది.
ఆయనే వాళ్ళ జీవనాధారం కాబట్టి ఆయనకి విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక లక్ష రూపాయలు అందజేయడం జరిగింది. భవిష్యత్తులో ఆయనకి ఏదైనా ప్రభుత్వం గురించి ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించే విధంగా చూస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.